నా నా పేరు రాజశేఖర్, పిఎంసిలో ఈసీఎస్ జ్ఞానదాత సుఖీభవ మేనేజర్. అలాగే N M C channel YouTube channel ప్రేక్షకులకు అందరికీ కూడా నమస్కారం. ముందుగా మన ప్రియతమ గురువు గారికి, మా స్వర్ణమాల పత్రి మేడంకి, అలాగే జన్మించిన తల్లిదండ్రులకు కూడా నా ఆత్మ ప్రణామం. నా పేరు రాజశేఖర్. ఇప్పుడు నేను పిఎంసిలో గత అంటే రెండు సంవ రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. సో నేను ఈ మార్గంలో రెండు వేల ఏడులో వచ్చాను. సో పత్రి సార్తో, పత్రిజీ గురువు గారితో కూడా ఎన్నో అనుభవాలు ఉన్నాయి. సో పత్రిజీ గురువు గారి మార్గంలో మనం నడవాలనుకున్నప్పుడు ఈ పిఎంసి అనేది నాకు ఒక మార్గదర్శకంగా మారింది. అలా ఎందుకంటే ఇప్పుడు మేము ఎన్నో పత్రిజీ గురువు గారి దగ్గర కూడా ఎన్నో అనుభవాలు జరిగినాయి. అలాగే ఈ ఈ మార్గంలో వారు ఏదైతే ఆశయం ఉందో ధ్యాన జగత్ శాఖ జగత్ పిరమిడ్ జగత్ అని సాధించే దిశలో మేము కూడా నడవాలా ఆయన వెనకాల అనే ఒక సంకల్పంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగానే పిఎంసి ఛానల్ అంటే పిఎంసి అంటేనే పత్రిజీ, పత్రిజీ అంటేనే పిఎంసి, పత్రిజీ ప్రతిరూపమే పిఎంసి మాస్టర్స్. సో ఇప్పుడు ఈ పిఎంసి ద్వారా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు పిఎంసిలో వేల లక్షల మంది చూసి పిఎంసి ద్వారా ధ్యానులు సాగలుగా మారుతున్నారు. ఇది ప్రపంచానికి పత్రిజీ ఆశయానికి పిఎంసి అనేది ఒక మూల స్తంభంగా ఆ తయారవుతుంది. ఎందుకంటే వారి ఆశయ సాధన ప్రపంచమంతా వెళ్ళాలా, ప్రతి ఒక్కరి ఇంటికి పిఎంసి చేరాలా, అందరూ ధ్యానం శాఖగా మారాలంటే కంపల్సరీ పిఎంసి అనేది మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. సో అందులో భాగంగానే ఈ తిరుపతిలో ఈ ధ్యాన యజ్ఞాన్ని ఎంచుకోవడం జరిగింది. వారి చైతన్య శక్తితో ఈ ప్రోగ్రామ్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం పిఎంసి మేనేజ్మెంట్ డైరెక్టర్స్ అందరికి కూడా నేను ఎంతో కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈ పిఎంసి తిరుపతిలో యజ్ఞం జరపడానికి కారణమైన ఎందరో మాస్టర్స్ ఈ పని చేశారు. దీనికి వర్క్ బ్యాక్ సైడ్ ఎంతో మంది మాస్టర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. పత్రిజీ గురువు గారు కూడా ఎన్నో ఈ యాగాలు యజ్ఞాలు ఎన్నో చేశారు. ఇప్పుడు తర్వాత ఇప్పుడు ఆ పత్రిజీ గురువు గారి సంకల్పమే ఇప్పుడు ఇలా తీసుకెళ్తుంది మనకి. అంటే ఇప్పుడు వారు ఎక్కడో లేరు, మనందరిలో ఉన్నారు, ప్రతి ధ్యానిలో ఉన్నారు. వారి చైతన్య శక్తియే ఇలా యజ్ఞ యాగాలు యజ్ఞాలు ఇలా చేసి ఆ ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ఆ ఏర్పాట్లు అనేది అవి తయారవుతున్నాయి. ఇప్పుడు వారి చైతన్య శక్తితోనే ఇవన్నీ కార్యక్రమాలన్నీ ఇంత వైభవంగా మనం జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోవాలి ఈ యజ్ఞాలను. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ యజ్ఞంలో సరైన ధ్యానము ఈ చేసి వాళ్ళు కూడా ఉన్న స్థితి నుంచి ఉన్న స్థితికి ఎదగడానికి ఇదొక మార్గము ప్రతి ఒక్కరికి. కావున ప్రతి ఒక్కరు దీన్ని ఉపయోగించుకోవాలి. అలాగే దీనికి వాళ్ళు తోచినంత సహకారం అందించి పిఎంసికి, పిఎంసి ఎదుగుదలలో భాగస్వామ్యం అవ్వాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అందులో భాగంగానే పిఎంసిలో ఈ ఈసీఎస్ అంటే జ్ఞానదాత సుఖీభవ అనే ప్రోడక్ట్ అంటే ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు జ్ఞానదాత సుఖీభవ అనేది పిఎంసి ట్రస్ట్ లో ఇది ఒక భాగము, అలాగే అంబాసిడర్స్ అనేది ఒక భాగము. ఈ జ్ఞానదాత సుఖీభవ ప్రాజెక్ట్ హెడ్ గా నేను ఈ నాకు అందించడం జరిగింది. దానికి నేను పిఎంసి డైరెక్టర్స్ కి, మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ కి, పిఎంసి ట్రస్ట్ మేనేజ్మెంట్ కి అందరికీ నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. నా ఆశయమే ఇప్పుడు పత్రిజీ ఆశయమే నా ఆశయం. ఎందుకంటే ప్రతి ఒక్కరిని పిఎంసిలో భాగస్వామ్యం చేయడమే నా ధ్యేయంగా పెట్టుకున్నాను. సో ఈ ఈసీఎస్ ఆటో డెబిట్ సిస్టమ్ అంటాం, ఎలక్ట్రానిక్ క్లియరెన్స్ సర్వీస్. సో ఈ ఈసీఎస్ లో ప్రతి ఒక్కరు ఎంతైనా మనము సపోర్ట్ చేయవచ్చు. మినిమం ఒక రెండు వందల నుంచి మనము మనకు తోచినంత, మనకి ఇన్నర్కి ఎంత అనిపిస్తే అంత దీనికి సాయం చేయొచ్చు. అలాగా మనకు ఒక లింక్ ప్రాసెస్ ఉంటుంది ఆటో డెబిట్ సిస్టమ్ అనేది. సో మనమే ఒక డేట్ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఒకటి నుంచి ముప్పై వరకు మనమే ఎన్ని సంవత్సరాలు అంటే అన్ని సంవత్సరాలు పెట్టుకోవచ్చు. ఒకటి నుంచి ముప్పై వరకు ఎంత అమౌంట్ అన్నా పెట్టుకోవచ్చు. సో మనం ఒక లింక్ ప్రాసెస్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తే మేము ఒక లింక్ చేస్తాము. ఆ లింక్ ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ ద్వారా మనము దీనిలో భాగస్వామ్యం అవుతాం. ఇది ఆర్బీఐ అండర్లో పనిచేస్తుంది. సో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యమై మనకు తోచినంత దీనికి సహాయం చేసి పిఎంసికి, పిఎంసి ఎదుగుదలలో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం అవ్వాలా అని మేము కోరుకుంటున్నాము. ఒక్క వీడియో చూసి ప్రతి ఒక్కరు మారిన వాళ్ళు పత్రిజీ సార్ ఎంతో మంది ఉన్నారు. మాకు కూడా ఎన్నో మంది కాల్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరు ఈ పిఎంసి చేరాలా అంటే మనం దీనికి సహకారం అందించాలా, ప్రతి ఒక్కరు ఇందులో భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటున్నాను. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన NMC ఛానల్ వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే P M C management, P M C directors and అందరు మాస్టర్లకి, మన ఆత్మ బంధువులు, ధ్యాన ఆత్మ బంధువులు అందరూ కూడా నేను ఆత్మ ప్రణామాలు తెలుపుతున్నాను. చాలా తిరుపతి ఈ తిరుపతి టౌన్ లో పెట్టడం అనేది ఆ ఇక్కడ ఎంతో అదృష్టంగా మేము కూడా భావిస్తున్నాము. ఇక్కడ సాక్షాత్తు ఏడుకొండల స్వామి కొలువైన ప్రదేశము. అలాగే దీని గురించి, ఈ యజ్ఞం గురించి అహోరాత్రులు తిరుపతి పిఎస్ఎస్ఎం మాస్టర్స్ లో కూడా ఎంతో మంది మాస్టర్స్ దీనికి కృషి చేశారు. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే పిఎంసి మేనేజ్మెంట్ కి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you masters.